Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు చాలా సాధారణంగా తెలుగులో మాట్లాడుకునే కొన్ని పదాలను తీసుకుని వాటిని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకుంటూ వాటిపైన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ నేర్చుకుందాం. సో that ఏమవుతుందంటే మనకి ఈ పదాలు గుర్తుండిపోతాయి, అలాగే ఎగ్జాంపుల్ సెంటెన్సెస్లో మనం చాలా స్ట్రక్చర్స్ నేర్చుకుంటాం. మరి స్టార్ట్ చేద్దామా? సో ఈరోజు మనం నేర్చుకోబోయే పదాలు చూడండి. సూర్యోదయ్ అంటే సూర్యోదయం, సన్ రైజ్. సూర్యోదయ్ సూర్యోదయం. కే పెహ్లే, కే పెహ్లే అంటే ముందు అని అర్థం అనమాట. బిఫోర్. కే పెహ్లే అంటే ముందు, బిఫోర్. My, my అంటే నేను, మై నేను. ఉట్నా, ఉట్నా అంటే అర్థం ఏంటంటే లేవడం. ఉట్నా అంటే లేవడం, అంటే కూర్చుని లేవడాన్ని ఉట్నా అంటాం, లేదా నిద్రపోయి లేవడాన్ని కూడా ఉట్నా అంటాం. రెండింటికి కూడా ఉట్నా యూజ్ చేయొచ్చు. అంటే నిద్రపోయి లేవడానికి సపరేట్గా జాగ్నా అనే ఒక వర్బ్ ఉందన్నమాట. జాగ్న, జాగ్న అనే ఒక వర్బ్ ఉంది, కానీ జనరల్గా ఉట్నా అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఓకే, నెక్స్ట్ who. Who అంటే అర్థం ఏంటంటే ఉన్నాను అనే అర్థాన్ని హూ ఇస్తుంది అనమాట. హూ ఉన్నాను. నెక్స్ట్ ఖానా. ఖానా అంటే తినడం అనే అర్థం వస్తుంది, లేదా భోజనం అనే అర్థం వస్తుంది. అంటే ఖానాని ఒక నౌన్గా తీసుకున్నారనుకోండి, ఆ భోజనం అనే అర్థం వస్తుంది. లేదా ఖానాని ఒక వర్బ్గా తీసుకున్నారనుకోండి, ఒక క్రియగా తీసుకున్నారనుకోండి, తినడం అనే అర్థం వస్తుంది అనమాట. అర్థమైందా? To eat or food. Okay, to eat లేదా ఫుడ్ అనే అర్థంలో మనం ఖానాని తీసుకోవచ్చు. నెక్స్ట్ హాత్. హాత్ అంటే అర్థం ఏంటంటే చెయ్యి, చెయ్యి, హాత్. Okay, hand. Okay, హాత్ అంటే చెయ్యి లేదా చేతులు అనే అర్థం కూడా వస్తుంది అనమాట. అంటే మనం బోత్ హ్యాండ్స్ గురించి మనం చెప్పేటప్పుడు కూడా హాత్ అనే అంటాం. ఓకే, దో హాత్ అంటాం, అంటే రెండు చేతులు. ఏక్ హాత్ ఒక చెయ్యి, దో హాత్ రెండు చేతులు, కై హాత్ అనేక చేతులు, అనేక చేతులు. ఇలా ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ ధో లేనా. ధో లేనా అంటే కడుక్కోవడం, కడుక్కోవడం అంటే వాష్ చేసుకోవడం అనమాట. ఓకే, కడుక్కోవడం, టు వాష్. నెక్స్ట్ పడ్నా, పఢనా, పడ్నా. పడ్నా అంటే అర్థం ఏంటి? చదవడం, టు రీడ్ ఆర్ స్టడీ. పఢనా, పడ్నా అంటే చదవడం, చదవడం, టు రీడ్ ఆర్ స్టడీ. మే కితాబ్ పఢ్ రహా హూం అంటే నేను పుస్తకం చదువుతున్నాను, పుస్తకం చదువుతున్నాను అలా చెప్పొచ్చు. నెక్స్ట్ అచ్చి. అచ్చి అంటే మంచి. ఓకే, దీన్నే అచ్చా, అచ్చే, అచ్చి అనే మూడు విధాలుగా చెప్పొచ్చు అనమాట. మంచి అనేదాన్ని హిందీలో అచ్చా అని చెప్పొచ్చు, అచ్చే అని చెప్పొచ్చు, అచ్చి అని చెప్పొచ్చు. అంటే దీని తర్వాత ఏ పదం అయితే వస్తుందో ఆ పదం యొక్క లింగ్ అంటే జెండర్ని బేస్ చేసుకుని అక్కడ అచ్చా రావాలా, అచ్చే రావాలా, అచ్చి రావాలా అని డిసైడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకే, చూద్దాం. నెక్స్ట్ ఆదత్. ఆదత్ అంటే అర్థం ఏంటంటే అలవాటు. ఆదత్ అంటే అలవాటు. నెక్స్ట్ వహా. వహా, వహా అంటే అక్కడ, దేర్. వహా, వహా అంటే అక్కడ, వహా అక్కడ, యహ ఇక్కడ, యహ అంటే ఇక్కడ, వహ అంటే అక్కడ. క్లియరా? నెక్స్ట్ పహుంచనా. పహుంచనా అంటే అర్థం ఏంటంటే చేరుకోవడం, చేరుకోవడం, రీచ్ అవ్వడం అనమాట. To reach or arrive, to reach or arrive. Okay, reach అవ్వడం ఏమంటాం మనం? పహుంచనా అంటాం. పహుంచనా అంటే రీచ్ అవ్వడం, చేరుకోవడం అనమాట ఎక్కడికైనా కూడా. ఓకే, నెక్స్ట్ బారిష్. బారిష్ అంటే వర్షం. బర్సాత్ లేదా బారిష్, బర్సాత్ కానీ లేదా బారిష్ కానీ అంటే వర్షం అని అర్థం అనమాట. బారిష్ హోనా అంటే వర్షం పడడం. ఓకే, బారిష్ తర్వాత హోనా యాడ్ చేశారనుకోండి, బారిష్ హోనా అంటే అర్థం ఏంటి? వర్షం కురవడం, వర్షం పడడం అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మౌసం. మౌసం, మౌసం అంటే వాతావరణం. మౌసం అంటే వాతావరణం లేదా సీజన్, సీజన్, సీజన్ అని చెప్పొచ్చు అనమాట. సీజన్ కానీ లేదా ఒక వెదర్ కానీ. ఓకే, సో ఇలా చెప్పేటప్పుడు మౌసం, మౌసం అని చెప్తాం అనమాట. నెక్స్ట్ సుహానా. సుహానా అంటే అర్థం ఏంటంటే ఆహ్లాదకరమైన, ప్లెజెంట్గా ఉండడం. ఓకే, చాలా ప్లెజెంట్గా ఉండడాన్ని మనం సుహానా అంటాం. సుహానా ఆహ్లాదకరంగా ఉండడం అనమాట. మందిర్, మందిర్ అంటే దేవాలయం, టెంపుల్. మందిర్ అంటే దేవాలయం, టెంపుల్. సో ఇలా మనం కొన్ని పదాలు నేర్చుకుందాం. ఓకే, ఇవి హిందీ మాట్లాడడంలో చాలా చక్కగా ఉపయోగపడే పదాలు. దగ్గర దగ్గర ఒక 17 పదాలు మనం నేర్చుకున్నాం. వీటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయబోతున్నాం. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్కి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. మీరు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ ప్రతిరోజు కొన్ని పదాలు, ఇలా కొన్ని పదాలు, కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ద్వారా మీరు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మన ఛానల్ ద్వారా ఫ్రీ వాట్సాప్ గ్రూప్స్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. మీరు జాయిన్ అయితే చాలు. ఈ వీడియో క్రింద కామెంట్స్లో నేను ఆ లింక్స్ పోస్ట్ చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ లింక్స్ పైన క్లిక్ చేసి ఆ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు మీకు కొన్ని పదాలు, వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ వస్తూ ఉంటాయన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మేమిచ్చే ఒక ఫ్రీ సర్వీస్ ఇది. సో యూటిలైజ్ చేసుకోండి అందరూ కూడా. సో చూద్దాం ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. సూర్యోదయ కే పెహ్లే మై ఉఠతా హూం. సూర్యోదయ కే పెహ్లే అంటే సూర్యోదయం అంటే సూర్యోదయం మనం చూసాం. కే పెహ్లే అంటే ముందు, సూర్యోదయానికంటే ముందు. మై నేను, ఉట్నా, ఉట్నా అంటే లేవడం కదా, ఉట్తా హూం అంటే లేస్తాను, సూర్యోదయానికంటే ముందు నేను లేస్తాను అని చెప్పడం అనమాట. I wake up before sunrise. I wake up నేను లేస్తాను, బిఫోర్ ముందు, సన్ రైజ్, సన్ రైజ్ అంటే సూర్యోదయం. I wake up before sunrise అంటే నేను సూర్యోదయానికి ముందు లేస్తాను. నెక్స్ట్ ఖానా ఖానే కే పెహ్లే హాత్ ధోలో. ఖానా ఖానే కే పెహ్లే, ఖానా అంటే భోజనం, ఖానా అంటే తినడం. ఓకే, ఖానా అంటే భోజనం. ఇప్పుడు ఫస్ట్ ఖానా వచ్చేసరికి భోజనం అనే అర్థం వస్తుంది, సెకండ్ ఖానా వచ్చేసరికి తినడం అనే అర్థం వస్తుంది. ఖానా ఖానేకే పెహ్లే అంటే భోజనం చేయడానికి ముందు. హాత్, హాత్ అంటే చేయి లేదా చేతులు. ధోలో, ధోనా అంటే ఉతకడం అని సారీ, ఉతకడం లేదా కడుక్కోవడం అని చెప్పాను నేను. ఓకేనా? ధోలో అంటే కడుక్కో లేదా వాష్ చేసుకో, వాష్ చేసుకో అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. Wash your hands before eating. Wash your hands before eating. Next, सोने से पहले किताब पढ़ना अच्छी आदत है. सोने से पहले, సోనా అంటే నిద్రపోవడం, సోనే సే పెహ్లే లేదా సోనే కే పెహ్లే అంటే నిద్రపోయే కంటే ముందు, నిద్రపోయే కంటే ముందు, నిద్రపోవడానికి ముందు. కితాబ్ పడ్నా, కితాబ్ అంటే పుస్తకం, పడ్నా అంటే చదవడం, కితాబ్ పడ్నా ఏక్ అచ్చి ఆదత్ హై. ఇక్కడ అచ్చి ఆదత్ అనేది ఎందుకు వచ్చిందంటే ఆదత్ అనేది స్త్రీలింగ పదం అనమాట. కాబట్టి అచ్చి ఆదత్ హై అనేది రావడం జరిగింది. ఓకేనా? అచ్చి ఆదత్ హై ఒక మంచి అలవాటు. సోనేకే పెహ్లే నిద్రపోవడం కంటే ముందు, కితాబ్ పడ్నా పుస్తకం చదవడం, ఏక్ అచ్చి ఆదత్ హై ఒక మంచి అలవాటు. Reading a book before sleeping is a good habit. Reading a book before sleeping is a good habit. So ఈ విధంగా మనం చెప్పవచ్చు. Okay, clear. So ఇలా మనం కొన్ని పదాలు నేర్చుకున్నాం, వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడడం జరిగిందనమాట. ఓకే, సో మీరు హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవడం చాలా కంపల్సరీ అనుకున్నట్టయితే తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవడానికి ఇలాంటి కాన్సెప్ట్స్, చాలా కాన్సెప్ట్స్ అవైలబుల్ ఉన్న మన spoken hindi బుక్ అవైలబుల్గా ఉంది. ఈ బుక్లో దగ్గర దగ్గర లాస్ట్ 7 or 8 ఇయర్స్గా మేము తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేస్తూ టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా టీచ్ చేస్తే అర్థమవుతుంది, ఆన్లైన్ క్లాసెస్ టీచ్ చేస్తాం మేము. ఈ ఆన్లైన్ క్లాసెస్లో మేము టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా టీచ్ చేస్తే అర్థమవుతుంది, ఏ కాన్సెప్ట్ తర్వాత ఏ కాన్సెప్ట్ టీచ్ చేస్తే చాలా క్లియర్గా బాగా నేర్చుకోగలుగుతున్నారు వాళ్ళని దానిపైన రీసెర్చ్ చేస్తూ లాస్ట్ 7 or 8 ఇయర్స్గా డెవలప్ చేసిన బుక్ అనమాట. ఇది 295 పేజెస్ లాంగ్ బుక్ ఉంటుంది. కంప్లీట్గా ఇలాంటి చాలా స్ట్రక్చర్స్, చాలా vocabulary కేటగరైజ్ చేస్తూ ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. It is the best book అనమాట. తెలుగు స్టేట్స్లో హిందీ నేర్చుకోవడానికి it is the best book. Book మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. మీరు బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా మేము పంపించగలుగుతాం. మీరు పైన ఉన్న నెంబర్స్కి మీరు కాల్ చేసి బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు ఎక్కడికి రానవసరం లేకుండా మీ ఇంటి దగ్గర నుంచే మీరు ప్రతిరోజు ఒక 1 అవర్ మేము మీ క్లాస్ టీచ్ చేస్తాం. అలాగే మీతో ప్రాక్టీస్ కూడా చేయిస్తాం. మీ ఫోన్ ద్వారా, మీ ల్యాప్టాప్ ద్వారా చక్కగా మీరు మీ ఇంటి దగ్గర నుంచే నేర్చుకోవచ్చు. ఎక్కడికి రానవసరం లేదు కాబట్టి మీకు టైం వేస్ట్ అవ్వదు, మనీ వేస్ట్ అవ్వదు. చాలా తక్కువ ఫీజుతో చాలా కంఫర్టబుల్గా మీరు హిందీ నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అనేది the best option అనమాట. అలా ఆన్లైన్ క్లాసెస్ టీచ్ చేయడంలో మాకు 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇప్పటికే మా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ నార్త్ ఇండియాలో చక్కగా హిందీలో మాట్లాడుతూ, హిందీ పీపుల్తో హిందీలో మాట్లాడుతూ చాలా చక్కగా వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు. ఓకే, సో ఆన్లైన్ క్లాసెస్ కోసం కానివ్వండి, బుక్స్ కోసం కానివ్వండి, కాల్ చేయండి. పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ కాల్ చేయొచ్చు. అలాగే ఫ్రీ వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే ఈ వీడియో క్రింద ఆ కామెంట్లో నేను లింక్ పోస్ట్ చేశాను. మీరు ఆ లింక్స్ ద్వారా చక్కగా జాయిన్ అయ్యి మీరు నేర్చుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకోవడానికి మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్. దానిపైన క్లిక్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మేము ఇలా అప్లోడ్ చేసే వీడియోస్ పైన నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. చాలా చక్కగా మీరు వీడియోస్ చూస్తూ మీ హిందీలో మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.